Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి gongura chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసే chicken ఫ్రై, chicken సూప్లా కాకుండా ఇలా ఒకసారి గోంగూర చికెన్తో ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే gongura chicken ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. సో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న గోంగూరని ప్రాపర్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ గోంగూరని మనం స్మాష్ అయ్యేలాగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ గోంగూర క్వాంటిటీ వచ్చేసి కేజీ చికెన్కి మనం 10 రూపీస్ కట్ట గోంగూరని అయితే తీసుకోవాలి. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి దాంట్లో హాఫ్ గోంగూరని తీసుకొని ఇలా ఆయిల్లో వేయించుకుంటున్నాను. గోంగూరని ఆయిల్లో బ్లాక్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రైగా చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మసాలా దినుసులు ఇంకా 2 to 3 ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 3 to 4 పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కాస్త పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రాపర్గా సాల్ట్ అండ్ లెమన్తో వాష్ చేసుకున్న చికెన్ని వేసేసుకోవాలి. chicken వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మేము చూపించినట్టుగా ప్రాపర్గా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి 4 to 5 tablespoon of మిర్చి పౌడర్ని వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
Next 1 table spoon of dhaniya powder వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న గోంగూరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా గోంగూర పేస్ట్ chicken పీసెస్కి పట్టేలాగా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో 10 to 12 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 10 to 12 minutes అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ పైకి తేలిపోయింది. సో మన ఎంతో టేస్టీగా ఉండే gongura chicken అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే gongura chicken రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.